హరే కృష్ణ. ప్రజెంట్ మనం మెల్బోర్న్లో వెరీబీ అనే ఓపెన్ రేంజ్ జూ దానికి వచ్చాం. సో ఎక్కడెక్కడ ఉన్నాయి ఇందులో చాలా వివరం ఉంది. ఒక వ్యాన్ వస్తుంది, ఆ వ్యాన్లో మేము వెళ్తాం. ఇప్పుడు చాలా జంతువులు రకరకాల ప్రదేశాల్లో. ఇది ఎంత పెద్దది సార్? ఇది ఒక 40 ఎకరాల పైన ఉందంట. ఇక్కడ మెల్బోర్న్లో విషయం ఏంటంటే మనకి ఇండియాలో కనబడినట్టు ఎక్కడ పడితే అక్కడ ఒక్క కుక్క కూడా కనబడదు. ఒక్క any no animal on the road ఒక్కరు కూడా కనబడదు. సో మనుషులు చాలా డిసిప్లిన్డ్గా అకౌంటబిలిటీ కలిగి ఉంటారు. అసలు ఎక్కడ చెత్త కనబడదు. మీరు చూడండి ఒకసారి, పిల్లలు, తల్లులు, ఆటలు, పాటలు, ప్రశాంతం అంతే. అయితే ఒక విషయం ఏంటంటే organized, everything organized. Even there is casino, plus there is also organized. పాడైపోవాలనుకునే వాడికి ప్రపంచంలో ఎక్కడన్నా పాడైపోవచ్చు, బాగుపడాలనుకున్న వాడు ఎక్కడన్నా బాగుపడవచ్చు. ఇక్కడ నిశ్శబ్దం దండిగా ఉంది. శబ్దం ఒక నాయిసే లేదు. ప్రకృతి చేసే శబ్దం తప్ప ఓ మైకు కానీ, రోడ్డు మీద వాల్ పోస్టర్లు కానీ, చెత్త కుప్పలు కానీ, ఓ ప్లాస్టిక్ కాగితం కానీ. మొన్న మంత్రి గారితో అదే చెప్పారు. So our Pradhan Mantri trying to make Swachh Bharat from past 10 years already Swachh Australia ఇది నేను ఎంపీలు కూడా చెప్పాను. సో అయితే ఒకటి ఇక్కడ విషయం ఏంటంటే వీళ్ళ కంట్రీని బట్టి వీళ్ళకి మనలాగా వెజిటేరియనిజం అనేది కాన్సెప్ట్ తక్కువ ఉంటుంది. కానీ ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు మెల్బోర్న్లో ఇక్కడ వేల మందికి అన్నదానం చేస్తారు, ఈవెన్ కోవిడ్లో కూడా. ఇక్కడ ఇంకో బాగా నచ్చిన విషయం ఏంటంటే నాకు, people are humble, they remain humble. అయితే ఆ మినిస్టర్ కావచ్చు, నిన్న ఎంపీ కావచ్చు, అసలు డౌన్ టు ఎర్త్. మొన్న నేను ఎక్కడది హాయ్ బ్యాంకాక్లో, అక్కడ మరి నాకు వీడియో ఎవరు తీశారు, నాతో ఎవరు లేరు సార్ అంటే ఒక ఆయన పట్టుకున్నాడు. అది మన విష్ణుమూర్తి ఎవరు పాలసముద్రం అది. ఆయన పేరు థామస్. సో నైస్, హంబుల్. కాబట్టి మనిషి ఎక్కడున్నా తన విధి తను నిర్వహిస్తూ ఇంకోళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటే ఏం ప్రాబ్లం లేదు. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే నేను చేసిందే నువ్వు చేయాలి, నేను తిన్నదే నువ్వు తినాలి. ఇది దుర్మార్గం. ఇప్పుడు మేము ఇక్కడ ఉండే ఫుడ్లో నేనేం కన్జ్యూమ్ చేయలేను, కేవలం పాలు, అది ఒకటే నాకు పనికొస్తుంది, I can అంతే. సో వాళ్ళు ఏవో తింటున్నారు, బర్గర్లు, సరే బర్గర్లు, అవి ఫ్రెంచ్ ఫ్రైస్లు. ఇక్కడ మనకేమో రైస్, వీళ్ళకేమో ఫ్రైస్. నాకేం రైట్స్ లేదు కదా వాళ్ళ ఫుడ్ని కామెంట్ చేయడానికో లేకపోతే వాళ్ళ ఫుడ్ని అడ్డుకోవడానికో. వాళ్ళ వాళ్ళ హ్యాబిట్స్ని బట్టి వాళ్ళు. సార్ ఆ పక్షి ఏంటి సార్ బాగుంది, బ్లూ కలర్ మామూలుగా ఉంటుంది అది, వాళ్ళు ఎక్కడ చూడలేదే, సీగల లాంటిదా మనం ఇందాకేవో కనపడ్డాయి బాతులాగా. ఏందా? ఓకే, అదే బర్డ్ బ్లూ కలర్లో ఉందని నేను అడుగుతాను. సో thank you. మనం ఇంకా జూలోకి వెళ్దాం, అప్పుడు చూద్దాం, ఇంకా చాలా మాట్లాడుకుందాం. ఈ లోపల మాకు పాలు వచ్చేస్తే తాగేసి కారెక్కుతాం. Thank you.